హాయ్ అండి, welcome to Kavitha daily life. రేపు ఉదయం ఇడ్లీ వేద్దామని మినపప్పు అయితే తీసాను. దాంట్లో ఉన్న రాళ్ళన్నీ కూడా వేరేసి ఒక్కసారి శుభ్రంగా కడిగి మినపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. నేనైతే తొక్కపప్పు మాత్రమే వాడతాను ఇంట్లో, గుళ్ళుపప్పు అయితే వాడను. పొద్దున్న అన్నం వండేటప్పుడు బియ్యం తీస్తూ ఉంటుంటే పురుగు పట్టినట్టు అనిపించింది. ఇక అవన్నీ కూడా తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం కూడా శుభ్రం చేసాను. అలా శుభ్రం చేశాక ఎండలో పెడదామంటే శీతాకాలం కాబట్టి తొందరగానే పొద్దుపోతుంది కాబట్టి రేపు ఉదయం ఎండలో పెడదామని పక్కన పెట్టేశాను. ఈలోగా డిజైన్ డ్రెస్ అయితే కట్ చేద్దామని మెటీరియల్ మొత్తం తీసుకొచ్చాను. ఈ డిజైన్ డ్రెస్సు యూట్యూబ్లో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డ్రెస్ అండి. నడుము కొలత ఒక్క 2 ఇంచులు ఎగస్ట్రా ఉన్నా పర్లేదు కానీ అండి, తక్కువ అవ్వకూడదు. ఒకవేళ తక్కువైందనుకోండి మన నడుము దగ్గర అయితే బాగా పట్టేస్తుంది. ఇప్పుడు అలా క్రాస్గా మార్కింగ్ వేసుకున్న దగ్గర నుండి మన లెహంగా హైటు ఎంతైతే ఉంటుందో అంతా కూడా మన కిందకి మార్కింగ్ వేసుకోవాలి. అలా మనం లైను ఉంది కదా, నేను గీసిన లైన్ ఉంది కదా, ఆ లైన్ నుంచి కిందకి మొత్తం అంబ్రెల్లా షేప్లో అయితే మనం మార్కింగ్ వేసుకోవాలి. లెహంగాలకి మనకి ఎక్కువ శాతం క్లాత్ అయితే కింద సరిపోదు. మనం వేరే క్లాత్ని ఆ కట్ చేసిన పీస్ దగ్గర అయితే అటాచ్మెంట్ చేసుకోవాలి సరి సమానంగా. చాలా ఈజీ అండి లెహంగా కట్ చేయడం, కుట్టడం కానీ పెద్ద కష్టమేం కాదు. ఒక్కసారి ప్రయత్నిస్తే అదే వచ్చేస్తుంది. కుట్టిన తర్వాత ఎలా వచ్చిందనేది నేనైతే వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. అంతేనండి, దీనికి బెల్ట్ కూడా ఇప్పుడే కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే పై టాపు లెహంగా ముందుగానే కట్ చేస్తానండి. అవి అయితే వీడియో తీసాను, అనుకోకుండా అవి డిలీట్ అయిపోయినాయి. ఇక నేను కట్ చేసిన వాటినే ఎలా కట్ చేసాను అనేది అయితే మీకు వివరిస్తున్నాను. పై టాప్ అయితే డిజైన్ అండి. నేనైతే బోట్ నెక్ పెడుతున్నాను. బోట్ నెక్ ఎప్పుడు కూడా మనం షోల్డర్లు కొలత కొలుచుకుంటాం కదా, ఇటు సైడ్ బోన్ నుంచి అటు సైడ్ బోన్ వరకు మనం కొలుచుకుంటే అదైతే షోల్డర్ కొలత వచ్చేస్తుంది. అందులో సగానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి అయితే మార్కింగ్ వేసుకోవాలి. అలా మార్కింగ్ వేసుకుని బోట్ నెక్ కాబట్టి మనకి ఫ్రంట్ అయితే 3.75 ఇంచెస్ పెట్టుకోవాలి, బ్యాక్ అయితే 4 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. బోట్ కార్నర్ ఉంటుంది కింద, అక్కడైతే 1.5 ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేకపోతే మనకైతే బోట్ షేప్ రాదు సరిగ్గాను. చంక డౌన్ అయితే మనం షోల్డర్ పెట్టుకుంటాం కదండి, షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి అందులో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి చంకకి మార్క్ చేసుకుని ఎల్ షేప్ వచ్చేలా గీసుకోవాలి. ఆ చంక మార్కింగ్లో కూడా మనం 75 ఇంచెస్ అయితే చంక దగ్గర మార్కింగ్ చేసుకుని చంక కట్ చేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టేశాను కాబట్టి చెప్పడానికి అయితే కొంచెం వివరంగా చెప్పలేకపోతున్నాను. ఈసారి అయితే నేను కట్ చేసేటప్పుడే ప్రతిదీ వివరంగా చెప్పి వీడియో తీసి మీకైతే ఏ విధంగా కట్ చేసుకోవాలనేది అయితే వివరించి తప్పకుండా చెప్తాను. కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయండి. నేను వాటిల్లో మనీ ప్లాంట్ వేస్తే కొంచెం చూడడానికి అందంగా ఉంటాయి కదా అని మనీ ప్లాంట్ మొక్కలు అయితే తెప్పించాను. అవైతే మా తోటకోల దగ్గర ఉన్నాయండి. తనను పంపించమంటే కొమ్మలు అయితే పంపించింది. అవైతే నేను స్తంభాలకి రెండు పక్కల కూడా కుండీలు పెట్టేసేసి వాటికి థ్రెడ్ దారం కట్టానండి. ఎక్కించడానికి అయితే సులువుగా ఉంటుంది కదా. అవి కొంచెం ఎదిగేటప్పటికి పందిరి కింద అల్లితే చూడడానికి అందంగా ఉంటుంది. మనకి మనీ ప్లాంట్ ఇంట్లో ఉండడం వల్ల దాంట్లో నుండి వచ్చే ఆక్సిజన్ కూడా మనకైతే ఎంతో మేలు చేస్తుంది. ఈ పని కూడా అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కూడా లోపల ఉన్నవన్నీ బయట వేసేసుకుని తోమేసుకున్నాను. నేనైతే గిన్నెలు సింకులు అయితే తోమలేనండి. ఎక్కువ బెండ్ అవ్వడం వల్ల నడుము నొప్పిగా అనిపిస్తుంది. ఎన్ని గిన్నెలు ఉన్నా ఒక్కసారే బయట వేసి తోమేసుకుంటాను. పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అయితే జ్యూస్ చేద్దామని నల్ల ద్రాక్షకాయలు తీసుకున్నాను. అవైతే శుభ్రంగా కడిగేసేసి మిక్సీ వేసుకుని జ్యూస్ అయితే చేసేసుకున్నాను. నల్ల ద్రాక్షకాయలు తినడం కన్నా జ్యూస్ చేయడమే మేలండి. ఎందుకంటే ద్రాక్షకాయ తినేటప్పుడు పిల్లలు లోపల ఉన్న గుజ్జు తీసేసుకుని తింటారు కానివ్వండి, తొక్కలు ఊసేస్తారు. ఒకవేళ తొక్కలు నవిలి తిన్నా కూడా అవి అరుగుదలకైతే రావండి. ఇలా జ్యూస్ చేసి ఇవ్వడం వల్ల పైన ఉండే తొక్కలో ఉన్న పోషకాలు కూడా పిల్లలకి అందుతాయి. నేను ఎప్పుడు కూడా జ్యూస్ చేసిన జ్యూస్లో అయితే తేనె కలిపి అయితే పిల్లలకి ఇస్తాను. ఏ జ్యూస్ చేసినా తేనె అయితే కలిపి ఇస్తానండి. పంచదార అయితే అసలు వాడను. ఇవన్నీ పనులు అయ్యేటప్పటికి పప్పు కూడా నానిపోయిందండి, మినపప్పు. ఇక ఆ పప్పులో ఉన్న పొట్టు మొత్తం తీసేసానండి. నేను మినపప్పు కడిగేటప్పుడు మొత్తం తెల్లగా వచ్చేలా అయితే కడగను. కొద్దిగా పట్టు అందులో ఉండగానే కూడా గ్రైండర్ వేసేస్తాను. గ్రైండర్లో పప్పు వేసేసి బట్టలన్నీ కూడా మడత పెట్టి కబోర్డులో అయితే సదిరేసాను. నేను ఇడ్లీ పిండికైతే రవ్వ ఒక్క గ్లాస్ పప్పుకైతే 2 గ్లాసులు వేస్తాను. నేను చిన్న గ్లాసులో అయితే మినపప్పు కొలుచుకున్నానండి, కానీ పెద్ద గ్లాసుతో రవ్వ కొలుస్తున్నాను. ఎందుకంటే మినప్పిండి గ్రైండింగ్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో కొంచెం పిండి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో గిన్నెలో సపరేట్గా మిగిలిన పిండిని అయితే పక్కన పెట్టుకున్నాను. ముందుగా మొదటి గిన్నెలో పిండిలో కొద్దిగా రవ్వ, ఎక్కువ వేయనండి, కొంచెమే ఒక్క చిన్న గిన్నెడు రాగి పిండి వేసి బాగా కలిపి పక్కన పెట్టేస్తాను. ఇక మిగిలిన పిండిలో ఇంకో గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదండి, అందులో మిగిలిన రవ్వ కలిపేసి పక్కన పెడతాను. ఇప్పుడు అర్థమైందండి నేను రవ్వ అయితే ఎందుకు ఎక్కువ వేసానో. నేను రాగి పిండి కలిపిన పిండిలో కూడా కొంచెం రవ్వ యాడ్ చేయడం వల్ల కొద్దిగా ఎక్కువ వేయాల్సి వచ్చింది. నా దగ్గర అయితే రాగులు లేవండి, ఉన్న రాగులన్నీ కూడా నేను పిండి పట్టించేసుకున్నాను. అందుకే నేనైతే పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. నాకు ఈ పిండి అయితే 2-3 రోజులైతే ఖచ్చితంగా వస్తుంది. ఒక్కో విధంగా ఇడ్లీ వేసుకునే కన్నా ఒకే పిండిని రెండు విధాలుగా చేసుకుని తినడం వల్ల మనకి రోజు ఇడ్లీ ఏం వేసుకుంటామని అనుకునే కన్నా ఇలా రెండు విధాలా కూడా మనం ఇడ్లీ కింద తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనకి రుచికి రుచే కాకుండా ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా వస్తుంది. ఇలాగే కాదండి, మనం రాగి ఇడ్లీ చేసుకోవాలనుకునేటప్పుడు ఉదయం పూటే కొద్దిగా రాగులు కొద్దిగా బియ్యం కలిపి నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని మన పిండి గ్రైండర్లో వేసినప్పుడు మనం విడిగా ఒక మిక్సీ జార్లో అయితే ఈ రాగులు బియ్యం కూడా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకుని ఆ పిండి కూడా ఇందులో కలుపుకుని మనం రాగి ఇడ్లీ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనం రాగి పిండి కలిపిన పిండి మాత్రం ఫ్రిడ్జ్లో అయితే
పెట్టకూడదండి, ఒక నైట్ అంతా కూడా బయట ఉంచేసేయాలి. అప్పుడు పిండి మొత్తం పొంగుతూ వచ్చినట్టు వస్తుంది. ఇడ్లీలు కూడా మెత్తగానే వస్తాయండి. చూసారు కదండి, మధ్యాహ్నం పూట టీవీ మానేసి ఆ సమయంలో ఇవన్నీ పనులు చేసుకోవడం వల్ల మనకి సాయంత్రం పూట అయితే పని ఉన్నట్టే అనిపించదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.